Hello everyone, welcome back to our channel ismartjaanu. ఇవాల్టి నా టాపిక్ ఏంటి అంటే, కొత్తగా YouTube Start చేసే వాళ్ళు తెలుసుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి చెప్తాను. ఫస్ట్ మనం YouTube channel create చేయాలి అంటే మనం ఏమేమి తెలుసుకోవాలి అనే విషయాల గురించి వీడియోలో కంప్లీట్గా తెలుసుకొని మాట్లాడుకుందాం. సో నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో మీరు YouTube tips and blogs చూడొచ్చు. మీకు హెల్ప్ఫుల్ అయ్యే యూట్యూబ్ గ్రోత్కి సంబంధించిన విషయాల గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. అలాగే బ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటాను. సో నా టాపిక్ నచ్చి నా ఛానల్ మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియో గురించి అయితే మాట్లాడుకుందాం. First main important first point ఏంటి అంటే, YouTube channel create చేస్తాం కదా, మెయిల్ ఐడితో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని ఛానల్కి పేరు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యునీక్గా ఉండేలాగా ఛానల్ నేమ్ అనేది క్రియేట్ చేసుకోండి. యూట్యూబ్లో సెర్చ్ చేసిన వెంటనే ఆ పేరుతో వేరే ఏ ఛానల్స్ లేకుండా ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ పాయింట్ అది, యునీక్ నేమ్ ఉండాలి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, మన ఛానల్లో మన ఇమేజ్, మన ఫోటో అనేది పెట్టుకోవాలన్నమాట. లైక్ ప్రొఫైల్ పిక్ అంటాం కదా, అలాగా మనము మన ఫేస్ క్లియర్గా ఉండేలాగా ఒక ప్రొఫైల్ పిక్ అనేది క్రియేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 3, ఛానల్కి ఒక బ్యానర్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఛానల్ ఓపెన్ చేయంగానే ఎవరైనా మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తారు కదా, అక్కడ బ్యానర్ అనేది కనిపిస్తుంది అనమాట. బ్యానర్లో ఏమి ఉంటుంది అంటే మన ఫోటో ఉంటుంది, ప్లస్ మన ఛానల్ దేన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఏ టాపిక్స్ గురించి నడుస్తుంది, ఏ టాపిక్స్ మన ఛానల్లో ఉన్నాయి అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇదన్నీ కూడా బ్యానర్ అనేది ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్కి మన బ్యానర్లో ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది పాయింట్ నెంబర్ 3. నెక్స్ట్ మన ఛానల్ గురించి డిస్క్రిప్షన్ అన్నమాట. మన ఛానల్కి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తారు కదా, అక్కడ మోర్ ఇన్ఫో అనే ఆప్షన్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. అక్కడికి వెళ్ళి చూస్తే మన ఛానల్ గురించి description, hi hello welcome back to our channel, నా ఛానల్లో ఇది ఇది చేస్తూ ఉంటాను, నా ఛానల్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాగా షార్ట్ అండ్ స్వీట్గా ఒక లైక్ 4 to 5 లైన్స్లో మన ఛానల్ గురించి డిస్క్రిప్షన్ అక్కడ యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది point number 5. Next point number 6, YouTube channel start చేసిన తర్వాత మనం ఎంచుకోవాల్సిన టాపిక్ నిచ్చి అనేది ఒక కేటగిరీ అనేది మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. లైక్ నేను YouTube tips and blogs అనుకున్నాను కదా, టెక్ ఛానల్స్ కావచ్చు, కుకింగ్ ఛానల్స్ కావచ్చు, ట్రావెల్ బ్లాగ్స్ కావచ్చు, లేదంటే న్యూస్ గురించి కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, ఇలాగా ఒక కేటగిరీ అనేది మనము డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది point number 6. Next point number 7, category decide చేసుకున్న తర్వాత మనము only short videos, only long videos అలా పెట్టకూడదు. ప్రతిరోజు షార్ట్స్ పెట్టండి. అలాగే లాంగ్ వీడియోస్ మీ ప్లాన్ తగ్గట్టు మీరు మీ టైంని బట్టి మీరు ప్లాన్ చేసుకొని లాంగ్ వీడియోస్ కూడా వీక్లో ఎన్ని పోస్ట్ చేయొచ్చు అనుకుంటే అలాగా ఒక ప్లాన్ ప్రకారము వీడియోస్ అనేది ప్లాన్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ పెట్టాలి, షార్ట్ వీడియోస్ పెట్టాలి. ఇది నెక్స్ట్ పాయింట్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. వీడియో మనము YouTube channel start చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది లేకపోతే మనకు సబ్స్క్రైబర్స్ రారు. రెగ్యులర్గా మనం వీడియోస్ పెట్టకపోతే మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వదు, ఎవరు వీడియోస్ చూడరు. తర్వాత యూట్యూబ్ కూడా రికమెండ్ చేయదన్నమాట కొత్త వాళ్ళకి, మనం రెగ్యులర్గా వీడియోస్ అనేది పెట్టకపోతే. ఇది next point. Next coming to next point, ఇంకొక పాయింట్ ఏంటి అంటే కన్సిస్టెన్సీ కూడా పెట్టిన తర్వాత మనము క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎడిటింగ్ కానీ, థంబ్నెయిల్ కానీ, ట్యాగ్స్ కానీ, హ్యాష్ ట్యాగ్స్ కానీ, టైటిల్ కానీ, డిస్క్రిప్షన్ కానీ, ఇవన్నీ కూడా మనము వీటన్నిటి గురించి రీసెర్చ్ చేసి ప్రాపర్గా మనము ఒక వీడియోని తయారు చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. Quality matters a lot in YouTube అన్నమాట. అందుకే క్వాలిటీ కూడా బాగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పాయింట్స్ కూడా మనం తెలుసుకున్న తర్వాతే మనం YouTube channel అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి థంబ్నెయిల్ అంటే ఏంటి, టైటిల్ అంటే ఏంటి, హ్యాష్ ట్యాగ్స్ అంటే ఏంటి, డిస్క్రిప్షన్ అంటే ఏంటి, ఏవి ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్ పాయింట్, ఛానల్ క్రియేట్ చేసుకున్నాం, వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయి, బాగా నడుస్తుంది. నెక్స్ట్ మన ఛానల్ గురించి, మనం పెట్టిన వీడియోస్ గురించి మనం తెలుసుకోవాలంటే ytstudio app గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది నెక్స్ట్ పాయింట్ అన్నమాట. ytstudio app అయితే ఇన్స్టాల్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు మీ ఛానల్ యొక్క ప్రోగ్రెస్ అంటే ప్రోగ్రెస్ కార్డ్ లైక్ ఎంతమంది చూస్తున్నారు, ఏం కమెంట్స్ వస్తున్నాయి, ఎలా అనలిటిక్స్ ఎలా ఉన్నాయి, ఏ టైంలో నా ఆడియన్స్ చూస్తున్నారు, ఇలాగా ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకోవాలంటే ytstudio యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎడిటింగ్కి ఏదైనా ఒక ఈజీగా ఉండే యాప్ అయితే మీరు తీసుకోవాలన్నమాట. తీసిన వీడియో తీసింది లాగా పెట్టేది షార్ట్స్లో అయితే ఓకే, లాంగ్ వీడియోస్కి అయితే ఖచ్చితంగా ఎడిటింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఎడిటింగ్ కోసం ఒక యాప్ని అయితే మీరు ఫస్ట్ ఫ్రీ వర్షన్స్ అయినా యూజ్ చేయండి. లేదు మీకు బాగా వస్తుంది అనిపిస్తే నెక్స్ట్ ప్రో వర్షన్స్ అయినా కూడా మీరు తీసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎడిటింగ్ అయిపోయింది కదా! నెక్స్ట్ థంబ్‌నెయిల్. థంబ్‌నెయిల్ కూడా బాగుంటేనే మన వీడియో పైన ఆడియన్స్ అనేది వచ్చి క్లిక్ చేసి చూస్తారనమాట. సో, థంబ్‌నెయిల్ కోసం మీరు ఫస్ట్ మీరు ఫ్రీగా కూడా థంబ్‌నెయిల్స్ చేయొచ్చు. లేదంటే మీకు థంబ్‌నెయిల్ చేయడం రాదు అనుకుంటే ఫస్ట్‌లో అయితే మీరు ఒక వీడియో చేస్తుంటారు కదా! మీ ఇమేజ్‌నే పెట్టేసి కూడా థంబ్‌నెయిల్ లాగా పెట్టేయొచ్చు. కానీ బెస్ట్ సజెషన్ ఏంటి అంటే థంబ్‌నెయిల్ గురించి కూడా తెలుసుకోండి. థంబ్‌నెయిల్ బావుంటేనే మన వీడియో పైన ఆడియన్స్ అనేది క్లిక్ చేసి చూస్తారనమాట. సో, థంబ్‌నెయిల్ కోసం కూడా ఏదో ఒక యాప్ అయితే కొనుక్కోండి. లేదంటే మీకు ఫస్ట్‌లో రావట్లేదు అంటే మీరు తీసిన వీడియోలో ఏదో ఒక ఫోటో రూపంలో దానిపైన ఏదో ఒక టెక్స్ట్ ఇచ్చేసి పెట్టేసేయండి. ఫస్ట్ అయితే ఇన్‌షాట్‌లో చేసుకోండి. మీకు ఫ్రీగా లైక్ మనీ పెట్టకూడదు అనుకుంటే. నెక్స్ట్ అయితే మీరు థంబ్‌నెయిల్ కోసం యాప్స్ కావాలి అనుకుంటే క్యాన్వా అయితే బావుందనమాట. నెక్స్ట్ మనము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు ఇంట్రొడక్షన్ వీడియో కూడా చాలా మ్యాటర్ అవుతుంది. ఇంట్రొడక్షన్ వీడియో అనేది ఒకటి ఫస్ట్ మనము రిలీజ్ చేయాల్సిన వీడియో అనమాట. నేను ఏంటి, ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నా ఛానల్లో మీరు ఏమేమి చూడగలరు, ఇలాంటిది ఒక ఇంట్రొడక్షన్ వీడియో కూడా చేయండి ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ మీరు ఎంచుకున్న టాపిక్ పైన వీడియోస్ చేయండి. ఫస్ట్ అయితే ఇంట్రొడక్షన్ వీడియో పెట్టండి. నెక్స్ట్ దానికి తగ్గట్టు వీడియోస్ మీరు ఎంచుకున్న కంటెంట్లో వీడియోస్ అయితే క్రియేట్ చేయండి.
ఈ వీడియోలో నేను టోటల్గా 13 to 14 important points గురించి డిస్కస్ చేశాను. అవన్నీ కూడా లైక్ 6 నంబర్ చెప్పలేదు, కానీ లైక్ మ్యాక్సిమం 13 to 14 points అనేది ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చెప్పడం జరిగింది. ఎవరైతే కొత్తగా YouTube channel start చేస్తున్నారో వాళ్ళకి ఈ పాయింట్స్ అన్నీ కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. వీటన్నింటి గురించి ఫస్ట్ తెలుసుకోండి, రీసెర్చ్ చేయండి. నెక్స్ట్ YouTube channel start చేసి వీడియో స్టార్ట్ చేయడం చేయండి. అప్పుడు మనకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఏమీ తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టేసి వీడియోస్ చేయాలనుకుంటే రాదు. ప్రతి ఒక్క దాని గురించి కూడా ఫస్ట్ రీసెర్చ్ చేయాలి. నెక్స్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తే అప్పుడు మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మన వీడియోస్కి తొందరగా రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
సక్సెస్ అనేది ఒక రోజు 2 రోజుల్లో వచ్చేసేయదు. ఇవన్నీ కూడా మనము డే బై డే నేర్చుకుంటూ ఉంటాం. ప్రతిరోజు నేర్చుకుంటూ ఉంటాం యూట్యూబ్‌లో. నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనము మన ఛానల్‌లోకెళ్ళి సెట్టింగ్స్ ఉంటాయి కొన్ని. కస్టమైజేషన్ అనే ఆప్షన్ దగ్గర సెట్టింగ్స్ అనేవి ఉంటాయి. ఫోన్ నంబర్‌తో వెరిఫై చేసుకోండి. అక్కడ కీవర్డ్స్ కానీ నెక్స్ట్ సమ్ సెట్టింగ్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా ఇంపార్టెంట్. సో, ఈ సెట్టింగ్స్ కూడా మనము చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటేనే యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ అయ్యి సక్సెస్‌ఫుల్‌గా మనం ముందుకెళ్తాము. సో, యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ పాయింట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. దీని గురించి అంతా కూడా రీసెర్చ్ చేయండి. తర్వాత మీ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకోండి. అప్పుడు మీకు ఒక ఐడియా అనేది ఉంటదన్నమాట. ఎలా చేయాలి? ఏం చేయాలి? ఎలా పెట్టాలి వీడియోస్? ఎలా అప్‌లోడ్ చేయాలి అనేది ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని నెక్స్ట్ వీడియోస్ అనేది క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేయండి. అప్పుడు ఇలాగ మంచి కంటెంట్ ఇస్తూ మంచి క్వాలిటీతో మీరు పెడుతున్నట్టయితే సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది. సో అంతవరకు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్క ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఏ క్రియేటర్కైనా కూడా, బిగినర్కైనా కూడా, లేదంటే ఎవరికైనా తెలిసిన వాళ్ళకైనా కూడా ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఇవన్నీ కూడా నేను చెప్పిన పాయింట్స్ అన్నింటి గురించి కూడా తెలుసుకోండి. సో ఇది ఇవాళ టాపిక్. I hope ఈ టాపిక్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు చాలా బాగా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. నా వీడియో యూస్ఫుల్ అయింది, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే ఒక థమ్స్అప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే పెట్టండి. మీ కమెంట్స్కి నేను రెస్పాన్స్ ఇస్తాను. నాలాగా నేను నేర్చుకునే విషయాలు మీకు కూడా చిన్నగా నేర్పిస్తాను. సో ప్రతి ఒక్కటి కూడా నేను మీరు ఏ డౌట్స్ అడిగినా కూడా నేను రెస్పాన్స్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ అండ్ కమెంట్ పెట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune to ismartjaanu YouTube channel. Thank you for watching. Bye.